తినడానికే వస్తాడు, ఎంత వేసుకుంటున్నాడు, కడుపు కలిసి వస్తాడు.
మీ ముసలిదారి సూప్ అంతా నా తిండి మీదే.
పెద్దోదినా ఒక ఆమ్లెట్
వేసుకో.
చిన్నోదిన డార్లింగ్ జ్యూస్
చేసుకో.
కనీసం మంచినీళ్ళని ఇవ్వండి.
పోయి తెచ్చుకో.
వేసుకో, చేసుకో, తెచ్చుకో. సౌండ్ ఏంటి తేడాగా ఉంది? కొంప తీసి సామూహిక స్ట్రైక్.
తాగు.
ఏంటమ్మా అందరూ ఈరోజు తేడాగా ఉన్నారు?
ఏంట్రా ఈ గొడవలు?
ఏమ్మా
నువ్వు ఊర్లోకి వెళ్తున్నావంటే గుండెల్లో దడగా ఉంటుంది.
మీకు దడగానే ఉంటుందేమో అత్తయ్య, మాకైతే తల తీసేసినట్టుగా ఉంది ఈయన గారు చేసే పనులకి.
అసలు ఇంకా ముద్దలా దిగుతుందయ్యా, కొంచెమన్నా బుద్ధుందా, బాధ్యత ఉందా?
వదినా వదినా వదినా, 10 ఏళ్ళ నుంచి సేమ్ టు సేమ్ తిట్లు. Try something new. ఏంటమ్మా వీళ్ళు?
సిగ్గు లేదారా ఆడవాళ్ళ దగ్గర తిట్లు తింటావు? మీ అన్నయ్యను చూడరా, వాళ్ళలాగే నువ్వు కూడా వెళ్ళి రాజమండ్రిలో ఉద్యోగం చేసుకోవచ్చుగా.
మా ఉద్యోగం చేస్తే ఇంట్లో చూసుకుంటారు ముసలాన్ని.
వాడేంట్రా మమ్మల్ని చూసుకునేది? ఇంటి పాతి వాడిని చూసుకుంటా.
అసలు ఇదంతా కాదత్తయ్య, ఇంట్లో తనన్నా ఉండాలి, మేమన్నా ఉండాలి, అంతే.
అబ్బో, ఇంట్లో అందరూ కలిసి హ్యాపీగా ఉండాలంటే పెళ్ళ?
నువ్వు పెళ్లి చేసుకోవాలి.
ఈ చుట్టుపక్కల ఊళ్ళలో నాకు పెళ్లి కార్డు ఎవడో పిల్లనెవడిస్తాడు?
ఎందుకు ఇవ్వరు? నేను మా ఊళ్ళో ఒక అమ్మాయిని చూశాను, అమ్మాయి అచ్చం ఫిలిం స్టార్ లా ఉంటుంది.
వదినా, ఫిల్మ్ స్టారా? మీ ఊళ్ళోనా?
అవునయ్యా.
అంటే మ్యాచ్ ఫిక్స్డా?
మనం పెళ్లి చూపులకు వెళుతున్నామా లేదారా?
వెళ్తలేదు.
సిగ్గులేనోడు సిగ్గుపడితే చూడలేమయ్యా. ఇప్పటికే చాలా లేటు, ఓవరాక్షన్ చేయకుండా చూడు.
సాంప్రదాయానికి చీర కట్టినట్టుంది. చిన్నదిన, నువ్వు చూసిన సంబంధం అంటే నీలా యావరేజ్ అనుకున్నాను, బ్లాక్ బస్టర్ అక్కడ.
అమ్మాయితో ఏమైనా మాట్లాడాలా బాబు?
అవసరం లేదు, మా బావ ఆల్రెడీ ఇక్కడ ఫిక్స్.
కానీ నేను మాట్లాడాలి.
ఏంటి ఫోటో గ్యాలరీ?
మా ఫ్యామిలీ ఫొటోస్.
ఓ, మీరు నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నారో I know very well. ఇందాక మామూలు ఏదో చెప్తున్నారు మీకు ఏదో దోషం ఉందని. కొంచెం దోషం. You don't worry, నేను మీకు లైఫ్ ఇస్తున్నాను.
నువ్వేంట్రా నాకు లైఫ్ ఇచ్చేది? నాది కుజ దోషం కాదు, క్రియేటెడ్ దోషం.
క్రియేటెడ్
what కాదు, ఇది చిన్నపాటి స్వయంవరం లాంటిది. నీ నంబర్ 10.
పదా?
నువ్వెప్పుడైనా పేపర్లో వచ్చావా?
Paper? No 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 no.
పోనీ టీవీలో వచ్చావా?
టీవీలో? ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంటే పేపర్లో టీవీలో రావాలేంటండి?
నాకు పెళ్లి కొడుకు అవ్వాలంటే రావాలి. ఇంత అందం, ఇంత ఆస్తుంది, నేను చేసుకోబోయేవాడు ఫేమస్ అయి ఉండాలి, సెలబ్రిటీ అయి ఉండాలి.
<laughs> లోకల్ గా మనం కూడా ఫేమసే.
నాకు కావాల్సింది లోకల్ ఫేమస్ కాదు, లోకమంతా ఫేమస్. రేపు పెళ్ళయ్యాక మేం బయటికెళ్తే మా ఆయన్ని చూసి జనం ఆటోగ్రాఫ్ల కోసం, సెల్ఫీల కోసం ఎగబడాలి. అంతేగాని 31st తారీఖు దాకా ఏదో తొక్కలో జాబ్ చేసి ఫస్ట్ కి శాలరీ తెచ్చి జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుందాం, మిగిలింది మార్గదర్శిలో దాచుకుందాం, మంచి మోపెడు కొనుక్కుందాం, ఇలాంటి సోది చెప్పే మొగుడు నాకక్కర్లేదు. నువ్వు వేరే వాళ్ళని చూసుకోమ్మా.
అచ్చి బాబోయ్, నీది మామూలు గ్రేజ్ పిచ్చి కాదు. నిన్ను అంటే uncle.
ఏయ్ వెనక్కిరా రా. ఇక్కడ జరిగింది బయట లీక్ చేసావనుకో, కుజదోషం ఉన్న అమ్మాయిని కామెంట్ చేశావని లెటర్ రాసి పెట్టి పురుగుల మందు తాగి చస్తా. గృహహింస చట్టం కింద లోపలేస్తారు.
అకార్డింగ్ టు my knowledge గృహహింస చట్ట is after marriage అనుకుంటాను.
ఆడది కేసు పెడితే పెళ్ళయ్యిందా లేదా అని చూడరు, కేసు అయ్యిందా లేదా అని చూస్తారు.
బాబాయ్ ముద్ర కచ్చా.